PawanKalyan ఫ్యాన్స్కి ఒక బిగ్ ట్విస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే cinema Harihara Veeramallu cinema already release అయ్యింది. మీకు తెలుసా? ఆల్రెడీ HariharaVeeramallu సినిమా రిలీజ్ అయింది. దానికి పాజిటివ్ రివ్యూస్ కూడా వచ్చాయి. అదేంటి భయ్, ఇంకా సినిమా రిలీజ్ కానే కాలేదు, నువ్వు ఎట్లా రివ్యూ చెప్పగలుగుతున్నావు బ్లాక్ బస్టర్ హిట్ అని అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ నేను క్లియర్ చేస్తా, సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా. సినిమా ఆల్రెడీ రిలీజ్ అయింది, హరిహర వీరమల్లు బ్లాక్ బాస్టర్ హిట్. మనకు హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ కావడానికి ఇంకా రెండు రోజుల టైం ఉంది. అంటే ఇవాళ ఇరవై రెండు, అంటే రేపు ఒక్కనాడు తప్పిస్తే మళ్ళీ ఎల్లుండి మీకు సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఆల్రెడీ రిలీజ్ అయింది ఆ సినిమా, నేను చూసేసా. అది ఎలా అంటే ఇప్పుడు మీకు చూపిస్తా. ఇంకో ట్విస్ట్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమాలో బాలకృష్ణ కూడా నటించడం జరిగింది. ఇది మీరు నమ్ముతారా? ఖచ్చితంగా మీరు నమ్మాలి, ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రూఫ్ చూపిస్తా కాబట్టి నమ్మి తీరుతారు మీరు. అక్కడ రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది సినిమా, సూపర్ ఉంది. ఇక్కడ కూడా రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ కొట్టాలని పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు మీకు ఇందాక చూపిస్తున్న మొత్తం ప్రూఫ్స్ ఇప్పుడు చూడండి.
హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ గారి సినిమా సూపర్ డూపర్ హిట్. ఇప్పుడే చూసి వచ్చాను. ఇప్పుడు నేను సౌత్ ఆఫ్రికాలో ఉన్నాను. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అదిరిపోయింది, ఇంకా మాటలు లేవు. చారిత్రాత్మక సినిమా. ఈ సినిమాలో మీరు ఊహించిన ట్విస్ట్ బాలయ్య బాబు ఎంట్రీ. ఏ బాలయ్య బాబు ఉన్నారు? అవును, సినిమాలో మీకు ఎక్కడ చూపించలేదు. శ్రీకృష్ణ దేవరాయల రూపంలో వస్తాడంటే మనవడి కింద, ఇది హరిహర వీరమల్లు మనవడి కింద బాలయ్య బాబు ఎంట్రీ. పీక్స్ అసలు రోమాలు అలా నాకు లెగిసిపోయి.